అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు బీరకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను, చూడండి. ఈరోజు బీరకాయ కూర ఇగురు కూర తయారు చేసే విధానం చూపిస్తాను, చూడండి. బీరకాయ ఇగురు అన్నమాట, బీరకాయ మసాలా కర్రీ. ఇదో శనగపప్పుతోటి, శనగపప్పు పచ్చెనపప్పు వాటర్లో వేసి నానబెట్టిన 2 గంటలు అయింది. ఇది నానబెట్టి ఇవంతా పీల్ తీసుకొని కట్ చేసి ముక్కలు చేసి పెట్టుకుందాము. అరకిలో బీరకాయలు అన్నమాట. ఒక 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకుందాము. ఆల్రెడీ కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. బీరకాయలు, ఉల్లిపాయ అన్నీ ఇవన్నీ. పసుపు చిన్న స్పూన్లో హాఫ్ స్పూన్, ఉప్పు 2 స్పూన్లు కల్లుప్పు తగినంత, ఒక స్పూను కారం. పచ్చెనపప్పు నానబెట్టుకున్నాను ఇక్కడ. పోపు కాగొచ్చింది. పోపులో ఎండుమిర్చి, ఉల్లిపాయ, తాలింపు గింజలు, అలాగే కరివేపాకు వేసాను. పోపు కాగిన తర్వాత కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసుకున్నాం. బీరకాయ ఇది వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు ఇది జీడిపప్పు కూడా వేస్తున్నాను కూరలో. కొంచెం కలిపెట్టుకొని వాటర్ వేసుకున్నాం. కొంచెం కాపు గ్లాస్ వేసుకుంటే చాలు. ఒక నిమిషం కొంచెం ఉప్పు కారం పట్టించి కొంచెం వాటర్ పోస్తున్నాను. దీనిలో ఎక్కువ వాటర్ అవసరం లేదు. చిన్న ఒక గిద్ద గ్లాస్, టీ గ్లాస్ అనమాట, కొంచెం తీసేసుకున్నాం. ఒక హాఫ్ మాత్రమే పోసాను, సరిపోతుంది. ఇంకా బీరకాయల వాటర్ వస్తాయి కదండి, ఎక్కువ పోసుకోని అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే ఏముంది, ఒక అరగంటలో అయిపోతుంది కూర. ఈ లోపల మూత పెట్టి మసాలాకి రెడీ చేసుకుందాం. ఈ కూరని ఒక్కసారి మూత తీసుకొని కలిపెట్టుకున్నాం. ఈ లోపల మసాలాని రెడీ చేసుకుందాం.
సిమ్లో పెట్టి ఉడికించుకున్నాము. మసాలాకి ఇలా కొబ్బరి, 2 స్పూన్లు ధనియాలు, ఒక అల్లం ముక్క ఇంత, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు. దీన్ని రోట్లో వేసుకొని మసాలా చేసుకున్నాం. కొబ్బరిని ఇలా జిప్పులా కవర్ ఉంటుంది కదా, కూరగాయలు వేసుకుంటాం మనం ఫ్రిడ్జ్లో, అలాంటి కవర్లో వేసుకొని కొబ్బరిని లాక్ చేసుకొని ఇలా గాలాడుతూ ఉంటాయి. మనం కొబ్బరిని పప్పు డబ్బాలో వేస్తే బూజు వస్తుంది అనమాట. ఇలాగనే వేసుకుంటే గాలి పారుతూ కొబ్బరి చాలా రోజులు తాజాగా ఉంటుంది, బూజు పట్టకుండా ముక్క వాసన రాకుండా ఉంటుంది. కొబ్బరిని ఇలా లాక్ చేసుకొని ఇలాంటి కవర్లో పెట్టుకోండి. ఈ రోళ్ళు అన్నీ వేసి మెత్తగా పొడి చేసి దంచుకుందాము మసాలా. ముందుగా ధనియాలని బాగా మెత్తగా పొడి చేసినాక మిగతా వేసి దంచుకోవాలి మసాలా. మీరు మిక్సీలో వేసుకోండి, నాకు రోలు అలవాటు అనమాట. అవన్నీ మెత్తగా పొడి చేసుకున్నాం. మసాలా దంచడం అయిపోయింది. ఇంకా కూరలో తీసుకెళ్ళి వేద్దాం. ఇంకో ఇలా మెత్తగా పొడి అయితే చాలు. ఏదైనా రోట్లో చేసుకునేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇది చూద్దాం, ఉడికి ఉంటుంది, ఉడికింది. ఇంకా దీనిలో చూడు ఆయిల్ పైకి తేలి ఉడికింది కూర. దీనిలో మసాలా వేసుకొని కలిపెట్టు. ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చి మసాలా వేసిన తర్వాత దించుదాం కూర. కూర రెడీ అయిపోయింది. బీరకాయ కాజు పచ్చెనపప్పు మసాలా కర్రీ. కొంచెం హైలో పెడదాం ఇప్పుడు మంట. ఏదో 1-2 నిమిషాలు ఉంచితే మసాలా దాన్ని పట్టుద్ది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. వెంటనే ఆపకూడదు. బీరకాయ కూర బాగా ఎండాకాలం, ఈ బీరకాయలు మనకు పండే కాయలు చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కొత్తిమీర చల్లేస్తే కూర రెడీ అయిపోయింది. ఎండాకాలం చలువ చేస్తుంది బీరకాయ కూర. ఇంకా రెడీ అయిపోయింది. వేరే బౌల్లో దించుదాం.
చూసారా, మసాలా బీరకాయ జీడిపప్పులు పచ్చెనపప్పు కర్రీ ఇగో తయారు చేయడం అయిపోయింది. ఎంత బాగా వచ్చింది చూడు, ఇగురు చాలా బాగా వచ్చింది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా టేస్ట్ చూసి చెప్తాను. బీరకాయ మసాలా కర్రీ తయారు చేయడం అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కాజు పచ్చెనపప్పు కాంబినేషన్ చాలా బాగుంది. చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.